బిహేవియర్ గ్రేట్గా ఉందనుకో, సీఎం ఇంటికి వస్తాడు. సీఎం ఇంటికి వస్తే ఏమవుతుంది? రోడ్లన్నీ బాగుపడిపోతాయి, అంతా శుభ్రం అయిపోతాయి. ప్రోటోకాల్,
క్యాన్వాయ్,
కాన్వాయ్, మీడియా, పిచ్చ మీడియా,
పేరు.
ఫేమ్,
పచ్చ మీడియా అని ఉచ్చం పోసుకుని అక్కడికి వచ్చేస్తారు.
star media.
అవునా కదా?
ఆ!
అంటే మనం జనం వైపు చూడకూడదు, ధనం వైపు చూడకూడదు. మనం ధనలక్ష్మి మొగుడు వైపు చూడాలి, అప్పుడు ధనం మన వైపు చూస్తుంది. మనం జనార్దన్ వైపు చూడాలి, అప్పుడు జనం మన వైపు చూస్తుంది. క్యాచ్ పాయింట్ అర్థమైందా? కాబట్టి దీన్ని ప్రేమించుకో, దీన్ని వాడుకోవాలి. ఇది ఇచ్చిన వాడిని ప్రేమించు. ఎవడిచ్చాడు? ఫస్ట్ పాయింట్ భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పాడు, నేనే ఇచ్చాను. ఎవరికి ఇచ్చాడు? అన్ని జీవులకి. సర్వయోనిషు కౌంతేయ, అన్ని జీవులకి. మొత్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బ్రీ అహం బీజ ప్రదః పితః. I'm the seed giving father of all living animals. ఏం చేయలేదా?
కాదండి, ఫ్లాష్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, ఫ్లాష్ ఆఫ్ చే ఫ్లా వీడియో రన్ అవుతుందండి, ఫ్లాష్ ఆఫ్ చేసానండి.
కట్ చేసావా?
ఆన్ చేయమంటే ఆన్ చేస్తాను, మీకు ఇబ్బంది లేకపోతే.
ఓకే ఓకే చూడదు పర్లేదు. ఓకే, సో సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంత్య తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదః పితః. అన్ని జీవులకి తండ్రిని అని చెప్పేవాడు భగవంతుడు.
హ్మ్.
అన్ని జీవులకి తండ్రిని అని చెప్పేవాడు భగవంతుడు, దేవుడు అవుతాడు. మనుషులకి మాత్రమే నేను నన్ను అల్లరి చేయకూడదు చెప్పు చెప్పు అడుగు. అన్ని జీవులకి నేను భగ తండ్రిని అని చెప్పేవాడు దేవుడు అవుతాడు.
అవునండి.
అందుకే మనుషులకు మాత్రమే దేవుణ్ణి అని చెప్పేవాడు ఎవడంటే బందిపోటు దొంగడు.
ఆళ్ళు మళ్ళీ ఇయన్నీ నేను మనుషుల కోసమే పుట్టించానని చెప్తాడు.
అదే చెప్పు, బందిపోట్లు ఏం చేస్తారు, దేనికి
ఉమ్.
ఇంకా ప్రమాదకరం.
ఉంటారు?
దోచుకోవడానికి ఉంటారండి,
సింపుల్ కదండి.
దోచుకోమని చెప్తున్నాడు కూడా మనుషులకి.
ఈ ప్రపంచం ఎవరిది? అందరిది.
హ్మ్.
కానీ బందిపోటు ఏం చెప్తాడు? అక్కడ సుబ్రహ్మణ్యం గారి ఇల్లు పలానా రోడ్లో ఉంటుంది, రాత్రి వెళ్ళి ముసలాళ్ళని బెదిరించి దోచేసుకో. పలానా సందులో రాజశేఖరాలు ఉంటారు, వెళ్ళి దోచేసుకో. వాడిని ఏమంటారండి? బందిపోటేనా?
ఒకటే.
ఉపకారం చేయి సుబ్రహ్మణ్యం గారు, ఉపకారం చేయి రాజశేఖర్. సో ఈ రెండు కలియుగంలో పుట్టినటువంటి ఈ రెట్టమతాలు రెండు కూడా ఇద్దరు వాళ్ళు ఏమంటారు ఇంగ్లీష్లో డెకాయిడ్స్ నుంచి పుట్టినాయి. డెకాయిడ్స్ ఏం చేస్తారు? డెకాయిడ్స్ ఏం చేస్తారు? దోచుకుంటారు, అవునా?
దోచుకుంటాయండి.
మనకి ఎక్కడైనా మన బుక్స్లో నేను మధ్యాహ్నం ఎవరితో చాటింగ్ చేస్తున్నా, చేస్తుంటే మీరు ఎందుకండి మా బుక్ మీద అలా ద్వేషం పెంచుకున్నారు అన్నాడు. లేదు నాన్న, నేను చెడుకు వ్యతిరేకిని, మీ బుక్ కాదు. వాడేమో బెదిరిస్తాడు, సైకో కదా అన్నాడు. యా ఎలా అండి సైకో అన్నాడు. మరి నన్ను నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతామని చెప్పడం అది బెదిరించడమే కదా. మరి భౌతికతలో హింస లేదా అండి అన్నాడు. లేదు అన్నాడు. మరి అర్జునుడితో చేయించింది ఏంటన్నాను? దుష్ట శిక్షణ. అదే ఇక్కడ కూడా. అది ఎలా అవుతుందిరే? అక్కడ ఎవడైతే చీరలు లాగాడో
దుష్టులుగా నిరూపింపబడ్డారు వాళ్ళు, శిక్షించారు.
అవునండి.
ద్రౌపది యొక్క గుడ్డలో లాగిన వాడిని గుడ్డలో తీసి కొట్టేశారు. అలాగే ఇంట్లో ఉన్న రావచ్చు, ఇంట్లో ఉన్న మనుషుల్ని సజీవంగా చంపేయడానికి మాస్టర్ రండి అమ్మ అమ్మ హరే కృష్ణ.
తలుపు తలుపు
నేను కూర్చోండి మాస్టర్, హీట్ పెట్టకూడదు, అందుకని ఇంటికి కూర్చోండి. గురువుగారు జరగండి జరగండి. హరే కృష్ణ. తలుపు వేసేయండి.
తలుపేసి వచ్చా ఆ తలుపు ముందేసి తలుపు వెనక
సో అలాగే వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళని మాస్టర్ కూర్చోండి, ఏం కాదు కూర్చోండి, ఎక్కడ కూర్చోండి. ఇంట్లో ఉన్న మనుషుల్ని సజీవంగా చంపేయడానికి మాస్టర్ పర్లేదా కూర్చోదా?
ఇక్కడ వచ్చామ్మా.
అంటే ఈ మధ్య
కాదు వద్దు, అందుకే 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 చైర్మన్ అయి ఉంటారు, వెళ్ళి తెత్తది పోమా బంగారం తెత్తది.
ఇదే ఇదే సత్య
ఒక చైర్మన్ అవడం న్యాయమేగా,
చైర్మన్
అర్థం కదా
చైర్లో కూర్చున్న మ్యాన్ చైర్మనే అండి.
అంతే కదా, తప్పదు నాన్న. శరీరం
చైర్మన్ అవడం నయమే కదా.
నాన్న, శరీరం అన్నాక అన్ని డిమాండ్స్ ఉంటాయి. సో కౌరవు తొలిపోయింది వచ్చేవారు. కౌరవులు చెయ్యని అన్యాయం ఉందా అండి పాండవులకి?
లేదండి.
చెయ్యని ద్రోహం ఉందా? దా. చెయ్యని చెడ్డ పని ఉందా? లేదు కదండి. మరి ఇలాంటి అన్యాయం చేసిన వాళ్ళు, అది బెస్ట్ బెస్ట్. ఇంత అన్యాయం చేసిన వాళ్ళకి కృష్ణుడు చాలా ఛాన్సులు ఇచ్చాడు మారతారు అని. చివరికి రాయబారం చేశాడు లేదా?
అవునండి
ప్రయత్నం చేశారు, కానీ విన్నారా?
చేసాడండి. ఐదుగురికి ఐదు ఊళ్ళు చాలు, రాజ్యం అంతా ఏలుకో అన్నాడండి.
ఎంత కిందకి వెళ్ళారండి, కిందకి దిగి పోన్లే అయిన గొడవ అయింది ఎందుకు కొట్టుకోవడం, ఒక ఐదు ఊళ్ళు ఇస్తే మేము సెటిల్ అయిపోతాం. వాడు విన్నాడా? ఏమన్నాడు? సూది మనం మోపినంత కూడా ఏమన్నాడు. మరి బలుపేనా? మరి బలుపు తీర్చాలంటే మలుపు రావాలిగా, మలుపు వస్తే ఆటోమేటిక్గా పులుపు తీరిపోయి పిలుపు వచ్చేద్దిగా.
రావాలండి. గెల్ అవునండి.
సో కాబట్టి దుర్యోధనుడికి అలాంటి గ్యాంగ్కి, తొట్టి గ్యాంగ్కి కృష్ణుడు చేసింది దుష్ట శిక్షణ. ఇక్కడ గోండా చేసేది అది కాదుగా. కేవలం నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు, నేను ఇక్కడ ఏదో ఐటమ్స్ అమ్ముతున్నాను, నువ్వు కొనలేదు అంతే. కొన్నంత మాత్రం కొట్టేస్తావా? మేము షాప్ పెట్టామండి, ఇక్కడ ఏమో అమ్ముతున్నాం, మిమ్మల్ని పిలిచాం, రండి సార్ దీన్ని నమ్ముకోండి నమ్ముకోండి ఐటెం నమ్ముకోండి, ఈ ఐటెం చాలా అల్టిమేట్ అండి ఈ ఊళ్ళో అని చెప్పాం. లేదండి మాకు ఇంట్రెస్ట్ లేదండి, మా ఇంట్లో ఉందండి అని చెప్పారు. రే నువ్వు మా ఐటెం కొనట్లేగా, నువ్వు సర్వనాశిపోతావు, నువ్వు సంకనాకి పోతావు.
సార్ ఇప్పుడు అమ్మాయిల మీద యాసిడ్ పోతా చూడండి ప్రేమించినందుకు, వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది సార్?
అది వాడినే సైకో అంటారు. అస్సలు తేడా లేదు, వాడు సైకో. సో కాబట్టి మనం ఇప్పుడు కలియుగంలో ఎంత విస్తృతంగా భగవన్నామం చేస్తామో చెబుతామో అంతవరకు మాత్రమే మనం సేఫ్గా ఉండగలం.
గురువుగారు నాకు సందేహం, నాకు సందేహం.
అది కట్ చేయండి, ఇప్పుడే అడగద్దు మళ్ళీ ప్లీజ్.
సైన్లో పెట్టవా?
ఓకే, కాబట్టి మనం కలియుగంలో అలా చేయకండి.
ఇది కూడా పెట్టే.
కలియుగంలో మనం ఎంత గట్టిగా ఉండాలనుకుంటామో అంత గట్టిగాను నామం చేయాలి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు నామం చేయండి, ఎక్కడున్నా నామం చేయండి. చైతన్య మహాప్రభు చెప్పారు, యారు దేకే తారిక హే కృష్ణ ఉపదేశ్ అమర ఆజ్ఞహోన కొరహోన తొరదేశ్. మీరు ఎవరిని కలిసినా ఎక్కడ కలిసినా కృష్ణుని ఉపదేశాన్ని చెప్పండి, కృష్ణనామాన్ని చెప్పండి. బోలో కృష్ణ భజో కృష్ణ కరో కృష్ణ శిక్ష. బోలో కృష్ణ, కృష్ణనామం చెప్పండి. భజో కృష్ణ, కృష్ణ భజన చేయండి. కరో కృష్ణ శిక్ష అంటే కృష్ణుడు ఏం చెప్పాడో చేయండి. భగవద్గీతలో ఏం చెప్పాడు, మనం ఎలా జీవించాలి అని చెప్పాడు. ఎలా జీవించాలి, ఏ ప్రాణికి అపకారం చేయకుండా జీవించాలి. ఇందాక ఎవరో ఇంకొక అతను మహేష్ అని ఒక అతను, అదే ఇవన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీలాగా మ్యాక్సిమం. మహేషు, రమేషు, రేణుక, యమున, జాహ్నవి అన్నీ సర్టిఫికెట్లోనే హిందువే, పేరులోనూ హిందువే, బతుకు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ. ప్రభు ఒక్కసారి రండి, అది పాస్ పెట్టి ప్రభుత్వం మాట.